అనుకోవద్దు, మర్చిపోతే అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఎక్కువ మాట్లాడకుండా మీకు వినిపించాల్సిన పాట వినిపిస్తానని కూడా మరొకసారి నీకు నేను తెలియజేస్తా ఉన్నా. ట్రాక్ ప్లే సౌండ్ ఇక్కడ బాగుండాలి ఫుల్.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు, ఒక్కడే ఒక్కడు అందరి ఆత్మీయుడు, ఒక్కడే ఒక్కడు ఎదురు నడిచే వీరుడు. చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటడు, చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటడు, చెదరగొట్ట శక్తుల చదరంగమాడే చాణక్యుడు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు.
ముప్పై ఏళ్ల క్రితం నాడే ముప్పును పసిగట్టినోడు, ఎదురొచ్చిన ఉప్పెనలకి చెమటలు పట్టించినోడు,
చెమటలు పట్టించినోడు.
చినుకై ఒక్కడ ధునికి తుఫానుగా ఎదిగినాడు, అసమానతల తలలను సునామీ వలె ముంచినోడు,
సునామీ వలె ముంచినోడు.
లెక్కలేని రాబందుల రెక్కలు తెగ నరికినేడు, వర్గీకరణ వాటా లెక్క తేల్చుతున్నవాడు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు.
మనువాదులనెదిరించిన మరో జాంబవంతుడు, అహంకార కోటలను కూల్చిన హనుమంతుడు,
కూల్చిన హనుమంతుడు.
రాజ్యంతో రాజీ పడి ఏనాడు బతకనోడు, తల ఎత్తుకు బతుకుటలో నింగి తనకు సాటి రాదు,
నింగి తనకు సాటి రాదు.
వర్గవర్ణ భేదాలకు ఉరితాళ్లను బిగించాడు, కులపోరుకు పలు రకాల రాజ్యాంగం రచించాడు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు.
నిలువెల్లా సమస్యలను కౌగిలించుకున్నవాడు, వెనకబడిన తన జాతిని ముందుకు నడిపించేటోడు,
ముందుకు నడిపించేటోడు.
గుణపాఠం చెప్పుకుంటూ గుణపాలను దించినోడు, ముట్టడులే పెట్టుబడిగా కట్టుబడిన గుణవంతుడు,
కట్టుబడిన గుణవంతుడు.
ధిక్కారమే భాస్వరముల నర నరాన పొదిగినోడు, భారత ఖండముల కొత్త వెలుగై ఉదయించినోడు. ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు, ఒక్కడే ఒక్కడు అందరి ఆత్మీయుడు, ఒక్కడే ఒక్కడు ఎదురు నడిచే వీరుడు.
ఒకసారి నర్సన్నకు అందరు చప్పట్లు కొట్టాలి, సభలో ఉన్న వాళ్ళంతా. ఎందుకు చప్పట్లు కొట్టాలి అంటే, ఆయన పుట్టడం రెడ్డిగా పుట్టినప్పటికీ కృష్ణన్న గురించి పాట అంటే కళ్ళకద్దుకొని పాడిండన్న. ఎక్కడనో బెంగళూరులో ఉన్నాడు మిట్టపల్లన్న, లక్ష డప్పుల వేదిక కృష్ణన్న వేదిక చూస్తా ఉంటే నాకు బెంగళూరులో ఉండబుద్ధి అయితే లేదు, నేను ఒక్కరిని వేరే అయిపోయానంటే అనిపిస్తుంది నాకు. నేను వచ్చేసరికి నేను పాడడానికి నా గొంతుకు అనుకూలంగా ఉండే కృష్ణన్న పాట నాకు సిద్ధంగా ఉండాలన్నా అని చెప్పిండు. గుర్తుందా? గుర్తుందా?
గుర్తుంది. మరి సురేందర్ అన్న రాసినటువంటి పాట నా గొంతు నుంచి పురువిప్పిన నెమలిలా నాట్యమాడింది. కానీ ఆ రోజు కృష్ణన్న కూడా ఉండడం, ఆ పాట ఎట్లా పాడుతుంది, మీ అందరూ బయట ఉండండి అని లోపలికి పోయి ముప్పై నిమిషాలల్లో ఈ పాట అంటే కృష్ణన్న మీద ఎంత ప్రేమ ఉంటే ముప్పై నిమిషాలల్లో పాడగలిగాను, లేదంటే మూడు గంటలు తీసుకుంటే టైం నేను కాంప్రమైజ్ గాను తగ్గను. కానీ పాడిన లైన్ పాడినట్టుగా అతికిపోయింది అట్లా. అంటే గుండెల నిండా ప్రేమ. ఎందుకంటే కృష్ణన్న అంటే మంచి ఎక్కడున్నా గ్రహించి ఆ మంచిని పేద ప్రజలకు పంచాలనే మనస్తత్వంతో నిన్నను నేడును రేపుతో భద్రపరిచే విశిష్ట లక్షణం గల వ్యక్తుల్లో వేలల్లో ఒక్కడుగా ఒకే ఒక్కడే అన్న మందకృష్ణను కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you Narsanna. ఈ పాటల చాలా విషయాలు చర్చించినాం. చాలా విషయాలలో ఈ వేదిక మీద ఒకటే ఒక మాట చెప్తా మీకు. కుల పోరుకు పలు రకాల రాజ్యాంగం రచించాడు అని చెప్పినాం. కృష్ణన్న ఎప్పటికీ నిలువే.